బంగారం.
బంగారం బంగారం అంటూ నువ్వంటే భలే బాగుందే. ఓయమ్మీ నీతిగా నవ్వు.
బిర్యానీ ఎలా ఉంది పాప?
చాలా బాగుంది.
చికెన్?
చికెన్ కూడా బాగుంది.
ఇది రైతా?
రైతా కూడా బాగుంది.
ఎలా ఉందమ్మా బిర్యానీ? బాగుందా?
సూపర్, సూపర్.
బిర్యానీ ఎలా ఉంది?
సూపర్.
బిర్యానీ ఎలా ఉంది?
బిర్యానీ బాగుంది.
పెరుగు చట్నీ?
పెరుగు చట్నీ కూడా బాగానే ఉంది. డ్రింక్ కూడా బాగానే ఉంది.
డ్రింక్ బాగున్నాడే.
కాదు.
తయారు చేయలేదు.
పెరుగు చట్నీ, రైతా?
రైతా కూడా బాగుంది.
మటన్?
మటన్ బాగుంది.
వేసారా? మటన్ వేసారా?
వేసారు.
బాగుందా? బిర్యానీ ఎలా ఉంది?
సూపర్గా ఉంది. ముక్కలు బాగున్నాయి.
ఉంది బిర్యానీ.
బంగారం.
పెరుగు చట్నీ? ఇది రైతా?
సూపర్.
మటన్ ఎలా ఉందిరా?
సూపర్.
ఎలా ఉంది?
బాగుందిరా. అన్ని కష్టం, నువ్వు కష్టపడ్డందుకు అన్ని టేస్ట్లు అన్ని కదిలినాయి.
Thanks. సరే బామ్మర్ది, ఎలా ఉంది వంటలు?
సూపర్.
బిర్యానీ ఎలా ఉంది? బిర్యానీ, బిర్యానీ.
సూపర్.
చికెన్ బిర్యానీ బాగుందా?
అన్నిటికీ సూపరే ఆడు.
రైతా బాగుందా?
బాగుంది.
మా రైతా బాగుందా?
బాగుందిరా.
Thanks మా. బిర్యానీ ఎలా ఉంది? బాగుంది. రైతా వేసుకున్నావా? రండి అండి. బాగుంది. బిర్యానీ ఎలా ఉంది? ఎలా ఉంది బిర్యానీ?
సూపర్.
రైతా?
సూపర్.
ఇది మటన్ వేసుకున్నావా? మటన్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
అవునా?
బాగుంది.
ఇది పెరుగు చట్నీ?
అదిరింది.
ఓ, thank you.
ఓ raita, raita.
Raita.
ఓ raita కేకరే బోలో.
పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ, పెరుగు చట్నీని రైతా అంటారా? Yes, okay.
Yes అంట.